అందరికీ హాయ్ అండి. Welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. నా కొత్త ఛానల్ సన్లైట్ టారోని కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. పృథ్వీ టారోని ఎలా ఆదరించారో సన్లైట్ టారోని కూడా అలా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ నా కొత్త ఛానల్కి మీరు సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం తీసుకునే పోయే టాపిక్, మీ పర్సన్ ప్రేమ నిజమేనా? అంటే మీ పర్సన్ మీ మీద చూపిస్తున్న ప్రేమ నిజమైందేనా, లేకపోతే ఏదైనా మిమ్మల్ని ఏదైనా భ్రమలో దింపుతున్నారా, లేకపోతే ఇది నిజమైన ప్రేమేనా? ఆ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ మీద చూపించే ప్రేమ నిజమైందేనా? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, Tower, Lovers, Death, Nine of Wands. Okay అండి, కార్డ్స్ కనిపించట్లేదా మీకు? ఓకే అండి, మీ పర్సన్ ప్రేమ జెన్యూనేనా అని అంటే ఇక్కడ ప్రేమ నిజమైందేనండి. కాకపోతే ఆ ప్రేమలో ఉన్న అంశాలే చాలా ఇబ్బందికరమైన అంశాలు. ఎలాగనంటే మీ లైఫ్లోకి రావడం మీ పర్సన్ చాలా హ్యాపీగానే వచ్చారండి, హ్యాపీగా ఉందామనే వచ్చారు. కానీ రాను రాను ఏమైందనంటే ఈ యొక్క రిలేషన్ కొంచెం పార్షాలిటీగా మారింది, సారీ స్వార్థంగా మారింది. ఎలాగనంటే వచ్చేప్పుడు హ్యాపీగానే వచ్చారండి మీ పర్సన్ మీ లైఫ్లోకి. వచ్చిన తర్వాత ఏం చేశారంటే చిన్నగా చిన్నగా తన లైఫ్లో ఒక గ్రోత్ స్టార్ట్ అయ్యేసరికి, అంటే చిన్న పొజిషన్లో ఉన్న మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మరి అది మీ అదృష్టమా వాళ్ళ అదృష్టమా, మీ పూజా ఫలమా వాళ్ళ పూజా ఫలమా తెలియదు, కానీ అనుకోకుండా ఒక స్టెప్ పైకి ఎదిగారండి మీ పర్సన్. ఆ ఎదగడం ఏమైంది అని అంటే, ఆ ఎదగడంలో మీరేమనుకున్నారంటే నా పర్సన్ స్టెప్ బై స్టెప్ పైకి ఎదుగుతున్నారు, ఇంకా ఈ రిలేషన్లో నన్ను చాలా హ్యాపీగా చూసుకుంటారు, నా పర్సన్ని చూసి నేను ఎంత మురిసిపోతున్నాను, నా పర్సన్ హ్యాపీగా ఉండాలని నేను ఎన్నెన్ని పూజలు చేశాను, ఎంత చేశాను, ఇంత చేసిన తర్వాత నా పర్సన్ ప్రేమ అంతా నాకే కదా, తను చూపించే ప్రేమలో ప్రతి అణువణువు, ప్రతి కోణంలో నేనే ఉంటాను కదా అని మీరు పిచ్చి భ్రమల్లో ఉన్నారు. కానీ మీ పర్సన్ చేసింది ఏంటి అని అంటే, తను ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత తనలో కొంచెం మార్పు వచ్చేసిందండి. అనుకోకుండా, అనుకోకుండా కాదు, అది అనుకోనే వచ్చేసింది. ఆ మార్పు కాస్త ఎలా వచ్చింది అని అంటే, తన స్వార్థం తను చూసుకొని మిమ్మల్ని పక్కకు పెట్టే స్థితికి వచ్చిందండి. మొదట్లో ఉన్న ప్రేమ జెన్యూన్, నిజంగా ఆ ప్రేమ బాగానే ప్రేమతోనే వచ్చారు మీ లైఫ్లోకి. కానీ రాను రాను తనలో చాలా మార్పులు వచ్చాయండి. ఎలాగనంటే తను తన పనిని తను చేసుకోవడానికి, తనను తను నిరూపించుకోవడానికి మీ పర్సన్ ఏదైనా చేశారండి. అక్కడ మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం కానీ, మిమ్మల్ని తక్కువ చేయడం కానీ, మీతో మాట్లాడకుండా ఉండడం కానీ, మీకు ఫోన్ చేయకపోవడం కానీ, మిమ్మల్ని 10 మందిలో ఇన్సల్ట్ చేయడం కానీ, 10 మంది చుట్టూ ఉన్నా కూడా మిమ్మల్ని మాత్రమే పక్కన పెట్టేసి వాళ్ళతో మాట్లాడి మీతో మాట్లాడకుండా మిమ్మల్ని ఏడిపించారు, ఇన్సల్ట్ చేశారు, ఒక రకంగా అవమానించారు. మిమ్మల్ని ఎంత బాధ పెట్టాలో అంత బాధ పెట్టారు. మనసులో ఒకటి పెట్టుకున్నారు, బయటికి ఒక రకంగా ఉన్నారు. అంటే మనసులో ప్రేమ ఉందానంటే మనసులో ప్రేమ ఉండొచ్చు, మేము ఎందుకంటే అంత ప్రేమతో మీ లైఫ్లోకి వచ్చారు కనుక మనసులో ప్రేమ ఉండొచ్చు. కానీ ఆ ప్రేమ కాస్త ఏమైంది అని అంటే స్వార్థంగా మారింది. ఆ స్వార్థంగా మారడంలో తన ఎలా చేంజెస్ వచ్చాయి తనలో అనంటే, తన పనిని తను చేసుకోవడానికి మిమ్మల్ని ఒక వెపన్ లాగా యూజ్ చేసుకున్నారు. అంటే మీ వల్ల అక్కడ లాభం ఉంటుంది, మీ వల్లే అక్కడ తన పనికి సంబంధించిన ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది, అన్నీ ఉంటాయి. అప్పుడు ఏం చేశారంటే మిమ్మల్ని ఒక వెపన్గా యూజ్ చేసుకున్నారండి. అంటే తన పనిని సాధించుకోవడానికి మిమ్మల్ని ఒక వెపన్గా యూజ్ చేసుకున్నారు. కానీ అక్కడ మీకు విలువ లేదు, ప్రేమ లేదు, ఒక మంచి అభిమానము లేదు. తన పని తను చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు అక్కడే ఉంటారు, మీ పర్సన్ అక్కడే ఉంటారు. కానీ మీకు ఇచ్చే విలువ మీ పర్సన్ ఇవ్వరు, మీతో మాట్లాడరు, మీ ముఖం చూడరు. అసలు మీరు ఉన్నారా లేరా ఆ ప్లేస్లో అన్న విషయం కూడా మీ పర్సన్కి అవసరం లేదు. అంత అవమానకరంగా మిమ్మల్ని చూశారు. గతంలో ప్రేమతో వచ్చినా కూడా రాను రాను తనలో చేంజెస్ వచ్చి మిమ్మల్ని ఒక వేస్ట్ పేపర్ లాగా చూశారు. మనసులో ఒకటి, పైకి ఒకటి మనిషి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో మాట్లాడతారండి, మీ బంధువులతో మాట్లాడతారు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడతారు, మీకు కావాల్సిన వాళ్ళతో మాట్లాడతారు. కానీ మీతో మాట్లాడరు అక్కడ. ఎందుకు మాట్లాడరు అని అంటే తనలో చేంజెస్ వచ్చాయి. ఆ చేంజెస్ వల్ల ఏమవుతుంది అని అంటే మీరు ఇంకా తన మీద హోప్స్ పెట్టుకుంటారేమో, లేకపోతే తనకు వచ్చే కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావో ఏమో. మీరు తన లైఫ్లో ఉంటే ఇంకొకరు తన స్టేటస్ని చూసి, తన అందాన్ని చూసి, తన శాలరీని చూసి, తనకున్న ఒక హోదాని చూసి వేరే ఇంకెవరైనా మంచి పర్సన్స్ వస్తారో ఏమో, అన్ని స్టెబిలిటీ ఉన్న పర్సన్ వస్తారో ఏమో. అంటే వాళ్ళు ఆర్థిక పరంగా, అందంగా, సొసైటీలో ఒక బిగ్ షాట్గా, అన్ని సంపదలు అన్నీ ఫుల్ఫిల్గా ఉన్న పర్సన్ వాళ్ళ లైఫ్లోకి రావాలని వాళ్ళు కోరుకున్నారు. మీరు ఉన్నారనుకోండి, వాళ్ళ లైఫ్లోకి ఇంకెవ్వరు రాలేరు.
అందుకు మిమ్మల్ని చాలా దూరం పెట్టేయడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని తిట్టడం, అరవడం, అసహించుకోవడం, మాటలతో హింసించడం, మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని బాధ పెట్టే ఏ క్షణాన్ని, ఏ అవకాశాన్ని మీ పర్సన్ వదులుకోలేదండి. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్లోకి ఇంకా మీకన్నా రిచ్ పర్సన్ రావాలి, మీకన్నా వాళ్ళకి నీడ్స్ని అందించే పర్సన్ రావాలి అన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ పక్కన పెట్టేశారు. ఆ పక్కన కూడా మామూలుగా పెట్టలేదు, మీ వాళ్ళతో మాట్లాడుతూ మిమ్మల్ని పక్కన పెట్టడం, మీ వాళ్ళతోనే హ్యాపీగా ఉంటూ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీ ఇంటికే వచ్చి మీతోనే మాట్లాడకుండా మీ వాళ్ళతో మాట్లాడి మిమ్మల్ని చిన్న చూపు చూడడం, మీ మొహం కూడా చూడకుండా ఉండడం, మిమ్మల్ని కేర్ చేయకుండా ఉండడం, అసలు వాళ్ళ దృష్టిలో మీరు ఉన్నారన్న ఆ విషయాన్నే మీకు కనిపించకుండా దాచేయడం. ఎందుకు అనంటే వాళ్ళ లైఫ్లో ఇంకెవరో రావాలి, వాళ్ళ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు, వాళ్ళ కోసం. స్పయింగ్ మాత్రం ఉంటుందండి. మీకోసం మీ గురించి కనుక్కోవడం, మీ గురించి ఆరాలు తీయడం అన్నీ ఉంటాయి. కానీ ముందులా ఉన్నంత ప్రేమ, ముందు చూపించిన ప్రేమ ఇప్పుడు లేదు. నిజంగా ఇప్పుడు చూపిస్తున్న ప్రేమ నిజమైందేనానంటే ఇప్పుడు కూడా మీకు చూపించే ప్రేమ అంత నిజమైంది కాదు. గతంలో ప్రేమ చూపించారు, తర్వాత మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఏంటి అని అంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే మళ్ళీ మీతో మరి అక్కడ ఏం బెడిసి కొట్టిందో వెళ్ళిన దగ్గర తెలియదు, కానీ మళ్ళీ ఇప్పుడు మీరు కావాలి మీ పర్సన్కి. ఆ ఉద్దేశంతో ఇప్పుడు మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అది ఆన్లైన్లో కానివ్వండి, ఆఫ్లైన్లో కానివ్వండి, తెలిసిన వాళ్ళ దగ్గర కానివ్వండి, తెలియని వాళ్ళ దగ్గర కానివ్వండి, మీ గురించి స్పై చేస్తున్నారు. అంటే మీ గురించి ప్రతి విషయాన్ని మీ పర్సన్ తెలుసుకుంటున్నారు. ఎందుకు? మళ్ళీ మీతో రియూనియన్ జరగాలి, మళ్ళీ మీతో రియూనియన్ జరగాలి, మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మీరు రావాలి అని మళ్ళీ ప్రేమను చూపించడం మీకు. కానీ ఇదంతా ఒక మైండ్ గేమ్ అండి. ఇదంతా తన స్వార్థం కోసం చేస్తున్నారే తప్పితే మళ్ళీ మీ మీద ఏదో ప్రేమను ఒలకబోయడానికి మాత్రం చేయట్లేదు. మళ్ళీ మీ లైఫ్లోకి రావడం, ఈ ప్రేమ చూపించడం, ఈ ప్రేమ నిజమైందైనా అంటే ఇది నిజమైన ప్రేమ కాదు, ఇది ఒక మోసపూరితమైన ప్రేమ. ఆ ప్రేమ కోసం కూడా ఒక దారిని వెతుక్కుంటూ వస్తున్నారు. మీ పర్సన్ చాలా తెలివైన పర్సన్ అండి. అంటే తనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి, తనకు అనుకూలంగా లేనప్పుడు మీతో ఎలా ఉండాలి, అవసరం ఉన్నప్పుడు ఎలా ఉండాలి, అవసరం లేనప్పుడు ఎలా ఉండాలి అని తనకు తానుగా బేరీ చేసుకునే చాలా తెలివైన మనిషి అండి మీ పర్సన్. అందుకు ఒక దారిని వెతుక్కుంటున్నారు. ఆ దారి గుండా మీ దగ్గరకు వచ్చేసారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తున్న ప్రేమ నిజమా అంటే ఇది నిజమైన ప్రేమ కాదు, ఇది మోసపూరితమైన ప్రేమ. మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేశారు, అది మీకు తెలిసేలా చేస్తున్నారు. ఇంతకుముందు మీరు ఉన్నా కూడా పక్కన పెట్టేసి 10 మందిలో మిమ్మల్ని పక్కన పెట్టేసి 9 మందితో మాట్లాడిన మీ పర్సనే ఇప్పుడు 10 మంది ఉన్నా 10 మందిని పక్కన పెట్టి మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి మీ పర్సన్.
అందుకు ఇక్కడ ఏంటి అనంటే డెత్ అయిపోయిన ఈ రిలేషన్ని రిబర్త్ చేయాలి. మళ్ళీ మళ్ళీ మీరు లైఫ్లోకి రావాలి. ఈ రిలేషన్ని మళ్ళీ బాండింగ్ పెంచుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ ఏం లేదండి, తన అవసరాల కోసమే. మొదట్లో వచ్చింది చాలా ప్యూర్ హార్ట్తో మీ మీద ప్రేమతోనే వచ్చారు. కానీ రాను రాను తనలో ఒక ప్రాక్టికల్నెస్ ఫామ్ అయిన తర్వాత వేరే వేరే వాటికి అట్రాక్ట్ అయ్యి కొత్త కొత్త దారిలోకి వెళ్ళి మిమ్మల్ని పక్కన పడేసి అక్కడ ఏం జరిగిందో తెలియదు, అక్కడి నుంచి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకోవడం. అంటే తంతే ఒక తన్ను తంతే బాలెళ్ళి ఏ కోట్లో పడుతుందో తెలియదు కదా, అలా ఉంది ఇప్పుడు మీ పర్సన్ పరిస్థితి. కావాలనుకున్నప్పుడు ప్రేమించారు మిమ్మల్ని, ప్రేమను చూపించారు. వద్దనుకున్నప్పుడు మిమ్మల్ని పక్కన పడేశారు, వేరే వాళ్ళ ప్రేమ కోసం వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళు వద్దనుకున్నసరికి మళ్ళీ మీ దగ్గర ప్రేమకు వస్తున్నారు. ఇప్పుడు రిలేషన్ని రిబర్త్ చేయాలనుకుంటున్నారు, డెత్ అయిపోయిన రిలేషన్ని రిబర్త్ చేయాలనుకుంటున్నారు. మీరంటే మీ పర్సన్కి చాలా ప్యాషన్, అట్రాక్షన్, ప్రేమ చాలా ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చే ఉన్న పరిస్థితుల్లో అయితే అంత ప్రేమ, అంత ప్యాషన్, అంత అట్రాక్షన్ ఉన్నా కూడా అది కేవలం నీడ్స్ కోసం మాత్రమేనండి. ఇది నిజమైన ప్రేమ అంటే ఇది నిజమైన ప్రేమ కాదు. గతంలో చూపించారండి, గతంలో నిజమైన ప్రేమను చూపించారు మీకు, కానీ తన అవసరాల కోసం బయటకు వచ్చేసారు. కానీ ఇప్పుడు చూపిస్తున్న ప్రేమ మాత్రం అది నిజమైన ప్రేమ కాదు. మీ మధ్య మళ్ళీ ఒక టవర్ ఖచ్చితంగా వస్తుంది. అంటే మీకు అర్థమైపోతుంది కదండి, మీ పర్సన్ చూపించే ప్రేమ నిజమైన ప్రేమ, ఇది అబద్ధమైన ప్రేమ, నా కోసం నిజంగా వచ్చారా, జెన్యున్గా వచ్చారా, లేకపోతే ఏదైనా నీడ్స్ కోసం వచ్చారన్నది మీకు అర్థమైపోతుంది కదా. మీకు అర్థమైన తర్వాత చిన్నగా మీరు ఇదేంటి, అదేంటి, అదేంటి, ఇదేంటి అని మీరు క్వశ్చన్ చేయడం, ఆ క్వశ్చన్లో నుంచి మళ్ళీ మీ మధ్య గొడవలు రావడం, మీ ఇద్దరికి టవర్ మూమెంట్ అంతే. మళ్ళీ అక్కడితో మళ్ళీ స్టాప్, మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఇక్కడ గొడవలు కావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడం, ఇదే ఇంకా జరుగుతూ ఉంది. ఓవరాల్గా చెప్పేది, చిన్న వీడియో తీశానండి, ఏమనుకోవద్దు. ఓవరాల్గా ఇక్కడ చెప్పేది ఏంటి అని అంటే, గతంలో మీ పర్సన్ చూపించిన ప్రేమ చాలా స్వచ్ఛమైన ప్రేమ, నిజాయితీతో కూడిన ప్రేమ, మంచి ప్రేమ. కానీ ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ పర్సన్ చూపించే ప్రేమ మొత్తం తన స్వార్థం కోసం, తన అవసరాల కోసం చూపించే ప్రేమేనండి. ఇక్కడ నిజమైన ప్రేమ ఉందా అంటే నిజమైన ప్రేమ లేదు. నిజంగా నిజమైన ప్రేమే ఉంటే మీరిద్దరూ మాట్లాడుకొని గతంలో జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడైనా హ్యాపీగా ఉందాం, గతాన్ని మర్చిపోదామని ప్యూర్ హార్ట్తో ఇప్పుడు నిజంగా కూడా మీ మాటలలో ఎంత తేడా వస్తుంది అని అంటే మీ పర్సన్ మాటల్లో కూడా అంత స్మూత్నెస్, మీ మాటలలో కూడా అంత స్మూత్నెస్. నిజంగా మీరు ప్రేమ కావాలనుకొని మీ పర్సన్ మీ ప్రేమను అందుకోవాలని గతాన్నంతా మర్చిపోయి మీరిద్దరు కలవాలనుకుంటే ఇప్పుడు మీ మధ్య జరిగే మాటలలో చాలా అంటే చాలా మాధుర్యం ఉంటుంది.
అంటే మీరు మళ్ళీ ఇంకొక సైకిల్, ఒక సైకిల్ ఎండ్ అయిపోయి ఇంకొక సైకిల్ని న్యూ బిగినింగ్ చేద్దాం అనుకుంటే మంచి మనస్సుతో మీరిద్దరు ఒకటైపోతారు. అది మీ ప్రవర్తనలో తెలిసిపోతుంది, మీ మాటలలో తెలిసిపోతుంది. కానీ ఒక టాక్సిక్ నేచర్తో మళ్ళీ ప్రేమను చూపించడానికి వచ్చి ఒక మోసపూరితమైన వ్యూహంతో వచ్చిన వాళ్ళని మీరు ఈజీగా గుర్తుపట్టగలుగుతారు. ప్రేమతో వచ్చిన వాళ్ళని గుర్తుపట్టగలుగుతారు, మోసంతో వచ్చిన వాళ్ళని గుర్తుపట్టగలుగుతారు. నిజంగా ఒకవేళ ప్రేమతో వస్తే కనుక ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి. ఈ మోసపూరితమైన ప్రేమలు ఉంటే కనుక అది మీరు ఆలోచించుకోండి. ఈరోజు చిన్న రీడింగ్ తీశానండి, ఏమీ అనుకోవద్దు. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.